ఏజీటీపీఎస్ అఖిల గాండ్ల తెలికుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాను. ఇప్పుడు మన జిల్లాల వారీగా మీటింగ్లో ఈ మధ్యకాలంలో చిత్తూరు జిల్లా వేయడం జరిగింది. వాళ్ళ పీలేరు, నిన్న కడపలో మీటింగ్ జరిగింది. ఇదే విధంగా ఈరోజు అనంతపురం జిల్లా మీటింగ్ పెట్టడానికి వచ్చాము ఇక్కడికి. అయితే ఇక్కడ మేము ముఖ్య కారణం ఏంటంటే ఉద్యోగ సంఘాల్లో ప్రతి ఒక్కరూ మన కమ్యూనిటీ తరపున మన ఉద్యోగ సంఘాల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు తీర్చుకోవడానికి అందరూ ముందుకు రావాలని, మన గాండ్ల కమ్యూనిటీలో మన ఉనికిని బయట చేసుకోవడానికి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ మనకి గాండ్ల భవనం అనేది ఇప్పటివరకు లేదు. తిరుపతిలో ఒక గాండ్ల భవనాన్ని ఏర్పరచాలని, రెండోది ఉద్యోగ సంఘాలని ప్రతి జిల్లా వైజు ఉద్యోగ సంఘాలను ఏర్పరిచి గాండ్ల ఉనికిని బయటకు తీసుకురావాలని ఈరోజు ప్రతి జిల్లాలో మీటింగు ఏర్పడడం జరిగింది. అందుకని ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడానికి అనంతపురం జిల్లా రావడం జరిగింది ఈరోజు.
ఉద్యోగుల ఉపాధ్యాయ పెన్షనర్ల అసోసియేషన్ రాష్ట్ర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణ గారు, రాష్ట్ర ప్రముఖులు గిరి శ్రీనివాస్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని శాఖల ఉద్యోగులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.
సంక్షేమ సంఘం.
ముఖ్యంగా గాండ్ల సామాజిక వర్గం అన్నది పూర్వం చాలా చైతన్యవంతమైనటువంటి కులం. గతంలో దేవాలయాల్లో దీపాలు వెలిగించాలంటే కూడా ఈ గాండ్ల కులస్తులే ఆధారంగా ఉండేవాళ్ళు. అప్పట్లో ఇప్పట్లాగా విద్యుత్ వెలుగులు లేవు. ఆ కాలంలో గాండ్ల కులస్తులు గానుగలు ఆడి ఆ గానుగ ద్వారా తీసినటువంటి నూనెని, ముఖ్యంగా ఆముదం నూనెని దీపాలుగా వెలిగించుకొని ఇళ్లల్లో, దేవాలయాల్లో కార్యక్రమాలు జరిగేటువంటి ఒక కొన్ని సభల్లో ఇవి చేసేవాళ్ళు. మహారాజులు రాజ్యాలు ఏలినప్పుడు వాళ్ళ అంతఃపురాల్లో కూడా గాండ్ల కులస్తులు తయారు చేసినటువంటి నూనెతోనే వాళ్ళు వెలుగులు నింపుకున్నారు. అటువంటి గాండ్ల కులస్తులు ఈ సమాజంలో ఇప్పుడు చాలా వరకు వెనుకబాటుతనానికి గురయ్యారు. వారిని పట్టించుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వాలకు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో గాండ్ల కులస్తులు సంక్షేమ సంఘాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. అదే తరుణంలో ప్రత్యేకంగా గాండ్ల ఉద్యోగులు ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘం అనేది నూతనంగా ఏర్పాటవుతోంది. ఈ సంఘం ద్వారా ఆ గాండ్ల కులస్తుల్ని ఐక్యం చేయడం, ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ, రాజకీయ పరమైనటువంటి ప్రాతినిధ్యాన్ని కల్పించుకోవడంలో కానీ కృషి చేస్తుంది ఈ సంఘం. ఇందుకోసము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు వాకాటి హరికృష్ణ గారి ఆధ్వర్యంలో. మేము ఈ కార్యక్రమాలను విజయవంతంగా అనంతపురం జిల్లాలో కూడా ఏర్పాటు చేసి నిర్వహించి విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా ఈరోజు కొత్త కమిటీని అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ అన్ని రకాల శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఈ అఖిల గాండ్ల తెలుగుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘంకి సహకరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన గాండ్ల కుల సామాజిక వర్గీయులందరికీ కూడా సహకారం అందించి మన గాండ్ల కులస్తుల్ని ఐక్యతగా ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళని మన కార్యక్రమాలకు వినియోగించుకునే విధంగా అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారాలు.